Hi hello, welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం-109. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అతన్ని వెనక నుంచి హత్తుకోగానే ఆగిపోయాడు గగన్. కోపం లేదు అని చెప్పాను కదా, కూల్ చేయాలని ట్రై చేయకు అని అన్నాడు. అంటే నేను యాక్టింగ్ చేస్తున్నాననేగా మీరు అంటుంది అని అంది. వేరే చెప్పాలా అన్నాడు గగన్. చిచి, మీరు అలా ఎలా అనుకుంటారు? నేను మిమ్మల్ని ఫేస్ చేయలేకపోయాను, మిస్టేక్ నాదే అని అని అంది ధరణి. ఇందాక తప్పు అంతా నాదే అన్నావు అంటూ ఆమెను విడిపించుకుని ఆమె వైపుకు తిరిగాడు గగన్. మరి మీరు కూడా అంతే కదా, బయటకేమీ చెప్పకపోతే నాకేం తెలుస్తుంది అంటూ పెదవులు బిగించి అతని వైపు చూసింది ధరణి. తెలుసుకోవాలి అంటూ ఆమె నుదుటిన చూపుడు వేలు పెట్టి చూపించాడు. మీ బ్రెయిన్ రహస్యాల పుట్ట ఇక నాకు ఎలా తెలుస్తుంది చెప్పండి అని అంది ధరణి. బ్రెయిన్లో ఉన్నది తెలుసుకో అని అనలేదు, ఇక్కడ ఉంది నువ్వే, అదే తెలుసుకో అంటూ ఆమె చేతిని అతని హృదయం మీద పెట్టుకున్నాడు గగన్. కొన్ని క్షణాల పాటు గగన్ వైపే చూస్తూ ఉండిపోయింది ధరణి. అతనికి అలా మాట్లాడడం వచ్చని ఇప్పటి వరకు తెలియదు ఆమెకి. రోజు రోజుకి అతను కొత్తగా కనబడుతూ ఉంటాడు ఆమెకి. ఆమెను వదిలి వెళుతుంటే గట్టిగా హత్తుకుంది అతన్ని. ధరణి అన్నాడు ఆమె కన్నీళ్ళు అతన్ని తాకుతుంటే. నేను పెద్ద ఇడియట్ని, మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోతున్నాను, సారీ అంటూ ఆమె ఏడుస్తుంటే, అదేం లేదు, నీకంటే నా గురించి తెలిసిన వాళ్ళు ఎవరున్నారు అంటూ ఆమెను దూరం జరిపాడు గగన్. నేను రోజూ మీతో పాటే వస్తాను కానీ అంటూ అతన్ని చూసింది ధరణి. హా కానీ అన్నాడు అయోమయంగా. నేను ఊరికే కూర్చోను, నాకేదైనా వర్క్ ఇవ్వండి అని అంది ధరణి. ఆమె చెంపనివిరి స్ట్రెస్ ఫీల్ అవుతావు అని అన్నాడు గగన్. ప్లీజ్ ప్లీజ్ అని అడిగింది ధరణి. మీ నాన్నని పోస్టుల నుంచి తీసేస్తాను, జాయిన్ అవుతావా అంటూ గగన్ నవ్వాడు. నోరు తెరిచింది ధరణి. అతని నవ్వుకి లోపలే సంతోషపడింది కూడా. ఏమీ అక్కర్లేదు అని అంది ధరణి. పర్లేదు, సరే ఏం చేస్తావో చెప్పు అని అడిగాడు గగన్. నార్మల్ ఎంప్లాయీలా వర్క్ చేస్తాను అని చెప్పింది ధరణి. నాకు పదే పదే కోపం తెప్పించాలని నీకు అనిపిస్తూ ఉంటుంది కదా అంటూ ఆమెను వదిలి చైర్లో కూర్చున్నాడు అతను. ప్లీజ్ అండి, నేను ఇంటి దగ్గర చేసేదేముంది, ఇక్కడైతే కొంచెం మీ ముందే ఉన్నట్టుంటుంది, మిమ్మల్ని చూసుకుంటూ గడిపేస్తాను అని ఆమె అంటుంటే, ఈ కాలంలో పుట్టాల్సిన దానివి కాదు అని నేను ఎన్నోసార్లు చెప్పాను. అది నిజమే అంటూ నిరూపిస్తూ ఉంటావు. ఏదో వయసు అయిపోయినట్టు మాట్లాడతావు. తిప్పి తిప్పి కొడితే 25 years కూడా లేవు నీకు అని అన్నాడు ముఖం చిట్లించి చూస్తూ. నేను ఇంతే కానీ నాకు చైర్ ఎక్కడో చూపించండి అని అంది ధరణి. ఎక్కువ మాట్లాడితే ఇంటికి పంపిస్తాను అన్నాడు అతను సీరియస్గా వేలు చూపిస్తూ. ఏవండి అంటూ ముఖం నల్లగా పెట్టింది. నన్ను డిస్టర్బ్ చేయకు, చేతిలో ఫోన్ ఉంది కదా అని అన్నాడు గగన్. విసుగ్గా సోఫాలో బ్యాగు పడేసి కూర్చుంది ధరణి. ఏమాత్రం పట్టించుకోలేదు గగన్. గడ్డం కింద చేతిని పెట్టుకుని అతన్నే చూస్తూ కూర్చుంది ఆమె. చాలా బోర్ కొట్టింది ధరణికి. కొంత సమయం ఫోన్లో ఏవేవో డిజైన్స్ చూస్తూనే ఉంది. కాసేపటి తర్వాత ధరణిని పిలిచాడు గగన్. మీ డాడీతో మాట్లాడాలి అంటే వెళ్ళి మాట్లాడు అంటూ ఎక్కడ ఉంటాడో చెప్పాడు గగన్. హమ్మయ్యా అనుకుంటూ గగన్ క్యాబిన్ నుంచి ధరణి బయటకొచ్చింది. అక్కడంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ ఫ్లోర్లో ఎవరూ ఉండరు అని ధరణికి అర్థమైంది. లిఫ్ట్ అవసరం లేదులే అనుకుంటూ స్టెప్స్ వైపు నడిచింది ధరణి. చేతుకున్న వాచ్ వైపు చూస్తున్న గగన్కి లంచ్ టైం చూపిస్తుంటే ధరణి కోసం చూసి ఆమె ఎక్కడికి వెళ్ళిందో తెలిసి ఆమె వచ్చే వరకు పని చూసుకోవాలి అనుకున్నాడు. చుట్టూ చూసుకుంటూ మెట్ల దగ్గరికి నడిచింది ధరణి. ఈ ఆఫీస్ ఏంటి ఎంత పెద్దగా ఉంది, నాన్న ఏమంటారో ఏంటో, ఆయన ఏమన్నా సరే ఆయన్ని చూసి మాట్లాడాలి, చాలా రోజులైపోయింది నాన్నతో మాట్లాడక అనుకుని నడుస్తోంది ధరణి. ఎవరో స్టెప్స్ ఎక్కుతున్నారు. ఆమె పట్టించుకోలేదు. మెల్లిగా ఒక్కొక్క మెట్టు దిగుతూ చుట్టూ చూస్తోంది ధరణి. ఆమె పక్కన వచ్చి ఆమెను దాటాడు ఓ వ్యక్తి. ఆమె ముందుకు తూలి పడబోయింది. బలంగా ఆమె నడుము చుట్టూ చేతిని వేసి పట్టుకున్నాడు అతను. ఆమె ఎలా పడిపోయింది ఆమెకే ఆశ్చర్యంగా ఉంది. ఆమె కాళ్ళకేదో అడ్డు వచ్చింది. ఆమె నడుం మీద అతని చేతుల స్పర్శ తగలగానే ధరణి ఉలిక్కిపాటుగా వెనక్కి తిరిగి చూసింది. గగన్ ఆమెకి దగ్గరలో ఉన్నాడు. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది ధరణి. ఆమె పక్కనే వేరే అతను ఉన్నాడు. భయంగా వెనక్కి జరిగింది. Are you okay అని ధరణిని సరిగ్గా నిలబెట్టాడు గగన్. బాగానే ఉన్నట్టు తల ఊపింది ధరణి. వెంటనే అక్కడ ఉన్న వ్యక్తి వైపు కోపంగా చూశాడు గగన్. అతను తడబడుతూ చేతులు వెనక్కి తీసుకుంటూ దూరం జరిగాడు. అది మేడం గారు పడబోతుంటే అంటూ నసిగాడు. You may go సీరియస్గా చెప్పాడు గగన్. వెంటనే అక్కడి నుంచి పరుగులాంటి నడకతో వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. గగన్ తిడతాడేమోనని భయంగా చూసింది ధరణి.
లంచ్ టైం అయింది, అంకుల్ని ఇక్కడికి పిలిపిస్తాను, ఇక్కడే లంచ్ చేద్దాం అని అన్నాడు గగన్. తిడతాడు అనుకున్న అతను కూల్గా ఉండేసరికి ఊపిరి పీల్చుకుంది ధరణి. అలాగేనన్నట్టు తల ఊపింది అతనికి సమాధానంగా. రా అంటూ ఆమె చేతిని పట్టుకుని క్యాబిన్లోకి తీసుకెళ్లాడు గగన్. కాళ్ళకి ఏదో అడ్డుపడి తట్టుకుని పడబోయాను అని అంది ధరణి. అతను అడక్కపోయినా చెప్పాలి అనే ఉద్దేశం ఆమెలో. చూసుకోవాలి కదా అని అన్నాడు గగన్. మీరు ఎలా వచ్చారు అని అడిగింది ధరణి. అతను సోఫాలో కూర్చొని ఆమె మీదకు లాక్కున్నాడు. లంచ్ టైం అయింది కదా, ఎలాగో లంచ్కి అంకుల్ని పిలిపిద్దామని వచ్చాను, అదే విషయం నీతో చెప్పాలి అని అని అన్నాడు గగన్. అతని మెడ చుట్టూ చేతులు వేసి ఆఫీస్ చాలా బాగుంది అని నవ్వుతూ చెప్పింది ధరణి. అతను సన్నగా నవ్వాడు. అందుకే నేను రోజూ వస్తాను అంటూ అతని వైపు చూసింది ధరణి. ఆమె రావడం ఒకందుకు మంచిదే అయినా ఆమెకేదైనా సమస్య వస్తుందేమోనని అతను ఆగిపోయాడు. ఏం ఆలోచిస్తున్నారు అంటూ అతని చెంప మీద చేయి వేసింది ధరణి. నథింగ్, నిన్నటి నుంచి చాలా కష్టంగా ఉంది అని అన్నాడు గగన్. అయోమయంగా అతని వైపు చూసి ఏమైంది అని అడిగింది ధరణి. చీరచాటు ఆమె నడుం మీద చేతిని పోనిస్తూ ఆమె మెడవంపులో పెదవులు నిలిపాడు అతను. కళ్ళు మూసుకుని అతని జుట్టులోకి వేళ్లు పోనిచ్చింది ధరణి. ఎవరైనా వస్తారు అని మెల్లిగా చెప్పింది. సో what అన్నాడు నవ్వుకుని. బాగోదేమో అని ఆమె అంటుంటే నా పర్మిషన్ లేకుండా ఎవరొస్తారు అన్నాడు అప్పటికే ఆమె కంఠం మీద పెదవులు నిలుపుతూ. ఒక్కొక్కసారి అతని నిర్లక్ష్య ధోరణి అంటే ధరణికి చాలా చాలా ఇష్టం. ఆమె మరొక చెయ్యి అతని వీపు చుట్టూ వేసి హత్తుకుంది. ఇంతకు ముందు రోజులు ఉన్న దిగులంతా పోయింది ఆమెలో ఆ రోజు. మీ కోపం చూస్తే చాలా భయం, మీ ప్రేమ చూస్తే చాలా ఇష్టం అంటూ అతని మీదకి వాలిపోయి అతని భుజం మీద తలపెట్టుకుంది ఆమె. కరువులా ఉన్న ఆమె మెడవంపు నుంచి భుజం మీద వరకు అతని పెదవులతో తడిమాడు. నాన్న వస్తారేమో అని ఆమె అంటుంటే నేను ఇంకా పిలవలేదు అని అన్నాడు ఆమె చెంపల మీద ముద్దులు పెడుతూ. ఇక వదలండి, ఇది ఆఫీస్ అన్న సంగతి మర్చిపోయారా అంటూ అతని మాయలో నుంచి బయటికి రావడానికి ప్రయత్నం చేస్తోంది ఆమె. పర్సనల్ రూమ్ ఉంది అని అతను అంటుంటే ఉలిక్కిపాటుగా వెనక్కి జరిగి నోరు తెరిచి చూసింది ధరణి. ఏం మాట్లాడుతున్నారు మీరు? అవేమీ కుదరదు అంటూ అతని నుంచి లేవాలని చూసి అతని చుట్టూ చేతులు తీసేసి గబుక్కున లేచి నిలబడింది ధరణి. అతను మాత్రం వదల్లేదు ఆమెను. ఆమె నడుం పట్టుకుని దగ్గరికి లాక్కుని ఆమె నడుము వంపులో ముఖం దాచుకున్నాడు. అతని మీసపు తాకిడికి ఏదేదో అయిపోతుంటే ప్లీజ్ అంటూ అతని తలని ఆమెలోకి అదుముకుంది. ఆమె నాభికి అడ్డుగా ఉన్న చీర చెంగు తొలగించి ఆమె నాభి పక్కన గాఢంగా ముద్దు పెట్టి వెనక్కి జరిగాడు. అతని భుజాల మీద ఆమె చేతులు బిగుసుకున్నాయి. తల ఎత్తి చూసిన అతనికి ఇంకా కళ్ళు మూసుకుని కనిపించింది ఆమె. ఆమె చేతిని పట్టుకుని పక్కన కూర్చోబెట్టుకున్నాడు. అతని వైపు చూడకుండా ఎర్రబడిన బుగ్గలతో అతని భుజం దగ్గర ముఖం దాచుకుంది ధరణి. వస్తావా రోజు అని అతను అడుగుతుంటే అతని మాటల చాటున నవ్వు తెలిసిపోయింది ఆమెకి. వస్తాను అని చిన్నగా చెప్పింది ధరణి. పర్సనల్ రూమ్లో అన్ని ఫెసిలిటీస్ ఉండేలా అరేంజ్ చేయిస్తాను అన్నాడు. టక్కున అతని వైపు చూసింది ధరణి ఆ మాటకి. ఏంటి అన్నట్టుగా కళ్ళు ఎగరేశాడు అతను. ప్లీజ్ నేను వస్తాను, నేను వస్తే మీకు ఏమైంది అని చిరుకోపంగా చూసింది ధరణి. నాకేం కాలేదు, నాకు ఒక అందుకు లాభమే, నిశ్చింతగా రావచ్చు. కానీ మార్నింగ్ అందరిలో భయపడ్డా, మరి రోజు అందరినీ ఫేస్ చేయగలవా అని అడిగాడు అతను. నన్ను పరిచయం చేయకుండా ఉండాల్సింది అని ఆమె అనగానే సీరియస్గా చూశాడు గగన్ ఆమె వంక. అంటే అప్పుడు నన్ను అందరూ బాస్కి వైఫ్గా చూడరు కదా అంటూ ఓ నవ్వు నవ్వింది ధరణి. నువ్వు ఎవరికీ తెలియదనుకుంటున్నావా? రిసెప్షన్ అనేది ఒకటి జరిగిందని గుర్తుందా అంటూ ఆమె వైపుకు వంగి ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. హఠాత్ పరిణామానికి ధరణి బిగుసుకుపోయింది. వెంటనే వెనక్కి జరిగి, ఉఫ్ ఏం చేయాలి నేను, నువ్వు నా కళ్ళ ముందు ఉంటే ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి అని అన్నాడు అతను. అతని కళ్ళు నవ్వుతుంటే అతని ముఖం అమాయకంగా పెట్టాడు. మరి కావాలని చేస్తున్నారు కదా అంటూ కళ్ళు మాత్రమే ఎత్తి అతని వైపు చూసింది ధరణి. కావాలి అని చేస్తే ఎలా ఉంటుందో నీకు తెలుసా అంటూ అతను అనగానే వెంటనే నోటికి చేతిని అడ్డు పెట్టుకుంది ధరణి. నాకు చాలా బాగా తెలుసు, ఇంతకు ముందు ప్రాక్టికల్గా చూపించారు కదా అంటూ నోటి మీద చేయి తీయకుండానే చెప్పింది. అప్పుడు ధరణి కళ్ళు తిప్పుతూ చెబుతూ ఉంటే ఆమె ముఖంలో కనిపిస్తున్న ఎక్స్ప్రెషన్స్కి గగన్ గట్టిగా నవ్వేశాడు.
అతను నవ్వుతూ ఉంటే అబ్బురంగా చూసింది ధరణి అతన్ని. డోర్ బెల్ మోగినట్టు అనిపించడంతో అత్తయ్య లంచ్ పంపించారనుకుంటా, తీసుకొస్తాను అంటూ ధరణి పైకి లేస్తుంటే ఆమెని కూర్చోమని చెప్పి అతను వెళ్ళి క్యారియర్ తీసుకుని వచ్చాడు. తర్వాత సత్యనారాయణకి కాల్ చేశాడు. ఆఫీస్ బాయ్ వచ్చి లంచ్ కోసం టేబుల్ అరేంజ్ చేశాడు. వడ్డించడానికన్నట్టు బాక్సులన్నీ ఓపెన్ చేసింది ధరణి. సత్యనారాయణ లోపలికొస్తూ రమ్మన్నారంట బాబు అని అడిగాడు. అక్కడ ధరణిని చూసి ఆశ్చర్యపోయాడు. ధరణిని చూడగానే సంతోషంతో వెలిగిపోయింది ఆయన ముఖం. వెంటనే సర్దుకుని అక్కడికి వచ్చి గగన్ వైపు చూశాడు సత్యనారాయణ. కూర్చోండి అంకుల్ అంటూ సోఫా చూపించాడు గగన్. పర్లేదు బాబు అని ధరణి ఎలా ఉన్నావు అని మామూలుగా అడిగిన ఆప్యాయత తెలిసిపోయింది ధరణికి. ఆ మాత్రం దానికే సంతోషపడిపోయి బావున్నాను నాన్న అని తెగ సంతోషంగా చెప్పి కూర్చోండి భోజనం చేద్దాం అంటూ సోఫా చూపించింది ధరణి. గగన్ వాళ్ళిద్దరినీ గమనిస్తున్నాడు. కూతురి మీద ప్రేమ చూపించడానికి ఇంత ఇగో ఏంటో అతనికి అర్థం కాలేదు గగన్కి. తండ్రి ఎన్ని మాటలన్నా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండదా? మళ్ళీ మళ్ళీ తండ్రి దగ్గరికి వెళ్ళి మాటలు అనిపించుకోవడం అవసరమా? అంతు చిక్కని ప్రశ్నలు అతనికి. మనసులోనే నిట్టూర్చుకుంటూ కూర్చోండి అంకుల్, మీకోసం వెయిట్ చేస్తున్నాను అని అన్నాడు గగన్. ఆ కంపెనీ ప్రెసిడెంట్ అంతేకాక అల్లుడైపోయాడు. అల్లుడి చేత అన్నిసార్లు చెప్పించుకోవడం బాగోదని అలాగేనన్నట్టు తల ఊపి ఇబ్బందిగానే సోఫాలో కూర్చున్నాడు సత్యనారాయణ. వాళ్ళిద్దరికీ వడ్డించి వాళ్ళు తినేది చూస్తూ తృప్తి పొందాలి అనుకుంటోంది ధరణి. నువ్వు కూడా తిను అని అన్నాడు గగన్. నేను తర్వాత తింటాను అని అతని చూపుకి మధ్యలోనే ఆపేసి అతని పక్కన కూర్చుంది ధరణి. గగన్ సత్యనారాయణ ఏవో ఆఫీస్ వ్యవహారాలు మాట్లాడుకుంటుంటే వాళ్ళకి భోజనం అందచేస్తూ మౌనంగా తింటోంది ధరణి. తర్వాత మొత్తం సర్దేసింది ధరణి. ఆ టేబుల్ తీసి మడిచి పక్కన పెట్టేసింది. ధరణిని ఎన్నో రోజుల తర్వాత చూసి కొన్ని రోజులు ఆయనతో పాటే ఇంట్లో ఉండమని చెప్పాలి అనుకున్నాడు సత్యనారాయణ. బాబు, ధరణిని కొన్ని రోజులు మా ఇంటికి పంపిస్తారా అని మొహమాటంగానే అడిగాడు. ధరణికి సంతోషం పొంగిపోయి గగన్ ఏం చెప్తాడోనని అతని వైపు చూసింది. కుదరదు అంకుల్, తనకి హెల్త్ బాలేదు, నేను పక్కన లేకపోతే కష్టం అని అన్నాడు గగన్. అతనికి పంపించే ఉద్దేశం లేదని అర్థమైంది. పర్లేదు బాబు, ధరణి ఆరోగ్యం జాగ్రత్త అని అన్నాడు సత్యనారాయణ.
గగన్ పంపించలేదని బాధగా ఉన్నా నవ్వు తెచ్చుకుని అలాగేనన్నట్టు తల ఊపి తండ్రిని సాగనంపింది ధరణి. నాకు క్లయింట్స్తో అపాయింట్మెంట్ ఉంది, నువ్వెళ్ళు, రూమ్లో రెస్ట్ తీసుకో అని చెప్పాడు గగన్. ఎప్పుడూ అదే కదా చేసేది అని లోపలే గొనిగింది ధరణి. అతని టేబుల్ మీద ఉన్న ఒక ఫైల్ ఇచ్చి దాన్ని స్టడీ చేయమని చెప్పాడు గగన్. అలాగేనన్నట్టు తల ఊపింది నవ్వుతూ. అప్పటికప్పుడు నీ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ అలా ఎలా మారిపోతాయి అని అన్నాడు ఆమెనే వింతగా చూస్తూ గగన్. చిన్నగా నవ్వి తలదించుకుంది. అలసటగా అనిపిస్తే రెస్ట్ తీసుకో అని చెప్పి వెళ్ళిపోయాడతను. పర్సనల్ రూమ్లోకి వెళ్ళింది ధరణి. డబ్బులు ఉంటే ఎలా అయినా ఉంటారులే మా ఆయనలాగా అనుకొని ఆ ఫైలు ముందేసుకుని కూర్చుంది ధరణి. కాసేపటి తర్వాత ధరణి ఫోన్కి నోటిఫికేషన్ వచ్చింది. ఓపెన్ చేసి చూడగానే ధరణి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రేయ్, నన్నేం చేయకు, భయపడుతూ ఆ వ్యక్తి కాళ్ళు పట్టుకున్నాడు వినయ్. నా గురించి నీకు తెలిసిపోయింది కదా, నువ్వు బ్రతకడం అనవసరమేమో అని అన్నాడు అతను. అతన్ని చూడగానే వినయ్కి వెన్నులో వణుకు మొదలైంది. నేను ఎవరితో చెప్పను, చావు భయంతో వినయ్ గొంతు వణికింది. చచ్చింది నీ చెల్లైనా చెప్పవా అంటూ ఆ రూమ్ అదిరేలా నవ్వాడు వినయ్. చెప్పను. అతనిలో క్రూరత్వాన్ని చూస్తుంటే నోట్లో నుంచి మాట రావడం లేదు వినయ్కి. చేతిలో ఉన్న గన్ బయటకు తీశాడు ఆ వ్యక్తి. అన్నయ్య అంటూ తలుపు కొడుతూ ఓ మృదువైన గొంతు వినిపించింది. వెంటనే గన్ పెట్టి వీణ్ణెక్కడికి వెళ్ళనివ్వకుండా చూసుకోండి అంటూ వినయ్ని అతని మనుషులకి అప్పగించి నవ్వుకుంటూ బయటికి వచ్చాడు ఆ వ్యక్తి. అన్నయ్య, వినయ్ వచ్చాడు కదా, ఎక్కడా అని అడిగింది ఆ అమ్మాయి. వెళ్ళిపోయాడు అని చెప్పాడు అతను. అవునా సరే, నా ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాను, డ్రాప్ చేస్తావా అని అడిగింది ఆ అమ్మాయి. అలాగే నన్నంటూ తల ఊపి నవ్వి, నువ్వు కారులో వెయిట్ చేయరా, నేను ఇప్పుడే వస్తాను అని అతను ఆమె చెల్లితో చెప్పాడు. ఆ అమ్మాయి నవ్వుతూ అలాగేనని వెళ్ళిపోయింది. వెంటనే గదిలోకొచ్చి, నిన్ను చంపేసే మూడ్ రావట్లేదు, ఎంతైనా నా ఫ్రెండ్వి కదా అంటూ వినయ్తో చెప్పి ఫుడ్ పెట్టి కాళ్ళు చేతులు కట్టేసి లోపల పడేయండి అని చెప్పాడు. అతని అనుచరులు అలాగేనని తల ఊపారు. అతను అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు.
వినయ్ చేసిన తప్పేంటో కళ్ళ ముందు మెదులుతుంటే చెల్లెలి చావుకి తను ఒక రకంగా కారణమేనని అర్థమై కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నాడు వినయ్. ఫోనులో ఉన్న అంజుని చూసి ఆశ్చర్యపోయింది ధరణి. అంజు రెడీ అవడం, ఆ రూమ్ని డెకరేట్ చేసి ఉండడం అయోమయంగా చూసింది ధరణి. కొంత సమయం తర్వాత గగన్ రూమ్లోకి వెళ్ళాడు. అంజు గగన్ మెడ చుట్టూ చేతులు వేసి మాట్లాడుతూనే ఉంది. అతని పెదవులు అందుకుంది. గగన్ని వ్యతిరేకించలేదు, గగన్ వ్యతిరేకించలేదు. కొన్ని క్షణాలు అంజుకి బెండయ్యాడు. తర్వాత వీడియో ఆఫ్ అయింది. ధరణికి కన్నీళ్ళు వస్తున్నాయి ఆ వీడియో చూస్తుంటే. గగన్ అలా చేయడు. పెళ్లికి ముందు ఎలా ఉన్నా పెళ్లి తర్వాత అతను అలా ఎప్పటికీ చేయడు. ధరణి తనకు తాను సర్ది చెప్పుకుంటోంది. అయినా సరే సన్నగా వెక్కిళ్ళు వస్తున్నాయి ధరణికి. కథ కొనసాగుతుంది. ఇంతకీ ఈ కొత్త వ్యక్తులెవరు? ఇప్పుడు అంజు పంపించిన వీడియో చూసి ధరణి గగన్ని ఏమంటుంది తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో చిన్న కామెంట్లో చెప్పండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. Thank you for watching this video.